DilSe Mehaboob social మీడియాలో తన టాలెంట్ని వాడుకొని పాపులారిటీ అయ్యాడు బాగా. బిగ్ బాస్ షోలో కూడా 2 సార్లు పార్టిసిపేట్ చేశాడు. తన స్టైల్లో టాస్క్లు బాగా ఆడినప్పటికీ 2 సార్లు కూడా టాప్ 5లో నిలవలేకపోయాడు. బిగ్ బాస్ 8లో అయితే మరీ చాలా తక్కువ వారాలకే బయటికి వచ్చేశాడు. ఫేమస్ యూట్యూబర్గా క్రేజ్ని తెచ్చుకున్నాడు మెహబూబ్. అలాగే శ్రీ సత్యతో కలిసి డాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశాడు. రీసెంట్గానే శ్రీ సత్యతో కలిసి 2 కవర్ సాంగ్స్తో అదరగొట్టేశాడు. రీసెంట్గా అయితే మరి నువ్వే నువ్వే అనే సాంగ్ కోసం ఫారెన్లో కూడా షూట్ చేసి ఆ సాంగ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలుస్తూ ఉంది. స్పెషల్ సాంగ్స్తో, షోస్తో అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఏదో ఒక రకంగా కెరియర్లో అయితే బిజీగా ఉన్నాడు ఈ గుంటూరు అబ్బాయి. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ తన తమ్ముడు సుబానికి పెళ్లి చేశాడు గుంటూరులో అంగరంగ వైభవంగా. ఈ పెళ్లికి బుల్లితెర సెలబ్రిటీస్ అయిన లాస్య, శ్వేతానాయుడు ఇలాంటి కొందరు కూడా అటెండ్ అయ్యారు. అయితే ప్రస్తుతం మెహబూబ్ ఇంట్లో ఓ గుడ్ న్యూస్ చోటు చేసుకుంది. సంతోషంతో ఆ విషయాన్ని అభిమానులతో పంచుకున్నాడు మెహబూబ్. తన తమ్ముడు సుబానికి మగబిడ్డ పుట్టాడట. ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, నువ్వు మా జీవితాల్లో అత్యంత విలువైన బహుమతి అనుకుంటున్నాము. నీ రాకతో ఈ ఇల్లు ప్రేమమయంగా నవ్వుల హరివిల్లుగా మారబోతోంది అంటూ బాబుతో బాబుని ముద్దాడుతున్న కొన్ని ఫొటోస్తో ఎమోషనల్ పోస్ట్ చేశాడు మెహబూబ్. ఈ వీడియోలో ఆ ఫొటోస్ చూసేయండి. చాలా మంది కాంగ్రాట్స్ తెలుపుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.